ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె పదిహేనో రోజుకు చేరింది. స్థానిక తాలూకా కార్యాలయం వద్ద Anganwadi workers and helpers association ఆధ్వర్యంలో జరుగుతున్న సమ్మెలో భాగంగా అంగన్వాడీల గోడు ముఖ్యమంత్రికి వినిపించేలా ప్లేట్లు మోగించి నిరసన తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సమ్మె పదిహేనవ రోజుకు చేరుకుంది. ఈ సమ్మెలో భాగంగా ఏంటంటే మాకు అంగన్వాడీ జీతాలు పెంచమంటే, కనీస వేతనాలు ఇవ్వమంటే ప్రభుత్వం తిరస్కరిస్తుంది. కాబట్టి మేము పెరిగిన ధరలకు అనుగుణంగా మేము ఖాళీ కడుపులతో ఉండాల్సి వస్తుంది. ఆహారం కొరతగా ఉండి మేము అయినా సరే మేము సమ్మెను విరమించకుండా మా సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాము. వెజ్ ధరలు, గ్యాస్ ధరలు, అన్ని ధరలు పెంచేసి మమ్మల్ని ఆకలితో మాడుస్తున్న ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం కూడా చీమ కుట్టినంత చలనం కూడా లేదు. నిద్రపోతున్నారో నిద్రపోయే వాళ్ళనైతే లేపొచ్చు, కానీ నిద్రపోతూ నటిస్తున్న సీఎం గారిని లేపలేకపోతున్నాము. మా సమస్యలు పరిష్కరించమని మేము అనేక మార్లు చర్చల పేర్లతో పిలిచి మమ్మల్ని అవమానించడం జరిగింది. ఈ రోజు కూడా చర్చల చర్చలకు పిలుస్తున్నారని చెప్పేసి తెలిసింది. కానీ ఈ రోజైనా సరే ఆయనేమో క్రిస్మస్ వేడుకలు, పండుగలు, అనేక రకాల పండుగలు అయితే చేసుకుంటున్నాడు ప్రజల సొమ్ముతో. అంగన్వాడీలకు వచ్చేసి జీతం అడుగుతుంటే జీతాలు పెంచను పో అనే పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితి నుండి మేము ఏమాత్రం కూడా వెనక్కి తగ్గేది లేదు. మా జీతాలు పెంచేంత వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, రిట మాకు పెన్షన్ సౌకర్యం, అన్ని రకాలైన మేము ఏవైతే పదకొండు డిమాండ్స్ పెట్టామో ఆ డిమాండ్స్ అన్నీ మాకు సవ్యంగా వచ్చేంత వరకు మేము మా పోరాటం సాగిస్తూనే ఉంటాము. ముఖ్యమంత్రి గారు మూడు నెలల తర్వాత చెప్పి మేము పెంచుతాను అని చెప్పిన మాట అయితే ఏదైతే ఉందో ఆ మాటను మేము వ్యతిరేకిస్తున్నాము. మూడు నెలల తర్వాత ఆయన చెప్పడం.